Hi friends, welcome to my channel. Friends, నేను ఒకటి కొన్నాను ఫ్రెండ్స్, మా బావ చేత ఒకటి కొనిపించుకున్నాను. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నాకే ఆశ్చర్యం వేసింది మా బావ సడన్ గా చూపించలేకే. అది అదేందో మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. అదేంటంటే మొబైల్ కొన్నాను ఫ్రెండ్స్. రెండు రోజుల నుంచి మా బావని అడుగుతాను, మొబైల్ కొన్న బావ, యూట్యూబ్ కి చాలా ఇబ్బందిగా ఉంది, కెమెరా కూడా మేము మొన్న చేయించిన దానికి కూడా కెమెరా బాగా రావట్లేదు ఫ్రెండ్స్. వాళ్ళు ఎట్లాంటి చేస్తారో తెలియదు కానీ బాగా క్లారిటీ రావట్లేదు. అందుకని ఫోన్ కొందాం, మొబైల్ కొందాం అని చెప్పి అంటా ఉంటే మా బావ నాకు సర్ప్రైజ్ గా మొబైల్ కొని మొబైల్ కొన్నాడు యూట్యూబ్ కి. చూపిస్తా ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు అని చెప్తే చూడండి ఫ్రెండ్స్, చూసారా, Realme thirty four plus pro Realme thirty pro plus.
Realme pro నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు ఎప్పుడు చూడాలనిపిస్తా ఉంది నాకు.
నాకైతే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్, నాకైతే చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఎప్పుడెప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాము, ఫస్ట్ టైం మీకే చూపిస్తున్నాను. దీన్ని అయితే ఓపెన్ కూడా చేయలేదు మేము, ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్ మీకు చూపిస్తున్నాను. యూట్యూబ్ కోసం కొన్నాం ఫ్రెండ్స్, యూట్యూబ్ కోసం కొన్నాము మేము. ఎందుకంటే క్లారిటీ రావట్లేదు వీడియోలు అయితే, వీడియోలు కూడా వైరల్ అవ్వట్లేదు మాకు. వీడియో తీయాలంటే క్లారిటీగా ఉండాలంటే వీడియో, అందుకని thirty four thirty pro plus కొన్నాం ఫ్రెండ్స్. థర్టీ ప్రో దీన్ని నోరు తిరగట్లే నాకు. Thirty pro thirteen pro plus Realme thirty pro plus చూపిస్తాను ఫ్రెండ్స్.
Thirteen pro plus Realme company.
ఇప్పుడు థర్టీ ప్రో ప్లస్ మీకు కూడాను ఓపెన్ చేద్దాము.
చాలా సంతోషం ఉంది.
నాకైతే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్.
ఎలా ఉందో
యూట్యూబ్ కి వీడియోస్ ఎలా చేయాలా, క్లారిటీ రావట్లేదు, వీడియోలు వైరల్ అవ్వట్లేదు, ఏందబ్బా అని చెప్పి దిగులు వచ్చేసింది నాకు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాక్స్ ఓపెన్ చేస్తున్నాను.
ఫస్ట్ ఏముందో
ఫస్ట్ ఏముందో చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, మీకు కూడా చూపిస్తాను. ఇది పౌచ్ ఉన్నట్టుంది ఫ్రెండ్స్.
తర్వాత ఫోన్ ఉంది, చాలా భలే ఉంది ఫోన్.
ఫోన్ అన్న తర్వాత చూడండి, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. కవర్ లో కట్టి అని పెట్టారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో.
బాక్స్
బాక్స్ పట్టుకో పట్టుకో. చూడండి ఫ్రెండ్స్, ఫోను ఎట్టుందంటే ఇప్పుడే ఈ మధ్యనే మొబైల్ వచ్చిందంట ఫ్రెండ్స్, కొత్తగా లాంచ్ అయిందంట ఇది.
కొత్తగా లాంచ్ అయింది.
మేమైతే కొత్తగా లాంచ్ అయింది కాబట్టి దీన్ని కొన్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చూపిస్తాను మొబైల్ ఎలా ఉందో.
నవ్వాలి నాకు చాలా సంతోషం.
చూడండి ఫ్రెండ్స్, నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, థర్టీ ప్రో ప్లస్.
తీసేసి వెనకాల కెమెరాలు భలే ఉన్నాయి.
వెనక మటుకు వెనక రౌండ్ షేప్ బాల్ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకు చాలా సంతోషంగా ఉంది. కొత్తగా లాంచ్ అయిందంట ఇది మొబైల్. ఫస్ట్ టైం మేము ఇంత మొబైల్ యూట్యూబ్ కొన్నాము. చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది మొబైల్ కొన్నామంటే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు మొబైల్ చూపించాను ఎలా ఉందో ఎలా ఉందో బాక్స్ లో ఇప్పుడు ఏముందో మీకు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్.
బాక్స్
ఇది పౌచ్ వచ్చింది ఫ్రెండ్స్. పౌచ్ పౌచ్ చూడండి, దీనికి దాంట్లోనే పౌచ్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది నాకైతేను ఫోన్ కొన్నందుకు. ఇంక లోపల ఏముందో చూద్దాము.
దగ్గర దగ్గరికి రా.
ఇది వచ్చి పిన్ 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 ఫ్రెండ్స్. ఇది మీకు తెలుసు కదా పిన్ అనేది, సిమ్ములు తీసేది, మెమరీ కార్డులో పెట్టుకుని సిమ్ములు తీసేది.
సిమ్ము తీసేది. నవ్వాలి బాగా నువ్వు.
ఛార్జింగ్ మిషన్ కూడా ఉన్నాయి లోపల, పెద్ద ఛార్జింగ్ మిషన్ ఇది.
దాని మీద
ఓకే ఫ్రెండ్స్, దీంట్లో ఛార్జింగ్ మిషన్ ఉంది. ఛార్జింగ్ మిషన్ కూడా లావుగా ఉంది. ఎనభై ఎనభై ఉంది ఫ్రెండ్స్. ఇది ఏదో పెద్ద పెద్ద మిషన్ ఇది, బాగా పనిచేసేటట్టుంది. Charging wire, charging machine, charging wire కూడా ఇచ్చినారు ఫ్రెండ్స్. దానికి పెట్టుకునే దానికి ఛార్జింగ్ వైర్ కూడా ఇచ్చినారు.
నవ్వు.
పర్వాలేదు ఫ్రెండ్స్, అన్ని దీంట్లోనే ఇచ్చేస్తున్నారు. మనకి ఫోన్ కి సంబంధించిన అన్ని వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఛార్జింగ్ వైర్లు అన్ని చూపించాను కదా, బాక్సులు ఏమేమి ఉన్నాయో. ఇప్పుడు ఫోన్ ఫోన్ కొన్నందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకు. ఇక నుంచి మీకు యూట్యూబ్ కి సంబంధించి యూట్యూబ్ యూట్యూబ్ వీడియోస్ మొత్తం మీకు క్లారిటీగా వస్తాయి ఫ్రెండ్స్. అందరూ ఎంజాయ్ చేయండి నా వీడియోస్ చూసి, ఎలా వస్తాయో ఎలా ఉంటాయో.
నాకైతే బాగా
నాకైతే ఈ ఫోన్ మటుకు చాలా నచ్చింది, ఎందుకంటే కొత్తగా లాంచ్ అయిందంట ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మేము ఇంత రేటు పెట్టి కొన్నాము. ఆ రేటు కూడా మీకు చెప్తాను నేను. ఎప్పుడూ కొనలేదు యూట్యూబ్ కి, ఫస్ట్ టైం కొన్నాం ఫ్రెండ్స్ యూట్యూబ్ యూట్యూబ్ కోసం. ఈ వీడియోస్ కూడా వైరల్ అవడం లేదు, వీడియో క్లారిటీగా లేకపోయలేకే. క్లారిటీగా ఉండేదానికి వీడియోలు క్లారిటీగా ఉండేదానికి ఫోన్ మొబైల్ కొన్నాము. వీడియోస్ క్లారిటీగా లేకపోతే వైరల్ అవ్వంట. వీడియో మటుకు ఫోన్ మటుకు మంచి ఫోన్ కొనండి అని చెప్పారు. అందుకని లాంచ్ అయిన ఫోన్ నే ఫస్ట్ టైం కొన్నాం ఫ్రెండ్స్ మేము. ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రేట్ చెప్తాను. దీని రేటు రేట్ వచ్చి ముప్పై ఏడు వేలు ఫ్రెండ్స్. అక్కడ చీకటి అయిపోయింది, అందువల్ల ఇంట్లోకి వచ్చి తీస్తున్నాను వీడియో. దీని రేట్ వచ్చి ముప్పై ఏడు వేలు. ర్యామ్ వచ్చి పన్నెండు ర్యామ్ ఫ్రెండ్స్. జీబీ వచ్చి ఐదు వందల పన్నెండు. స్టోరేజ్ ఎక్కువ పట్టాలి కదా ఫ్రెండ్స్, అందుకని మనకి అందుకని మనకి వీడియోస్ ఎక్కువ, మనం డైలీ వీడియోస్ తీయాలి కదా, అందుకని స్టోరేజ్ ఎక్కువ పెట్టుకున్నాం ఫ్రెండ్స్, రేట్ ఎక్కువ పెట్టుకున్నాము. చూసారా ఫ్రెండ్స్, నేనైతే ఫోన్ మటుకు కెమెరా క్లారిటీగా రావాలని యూట్యూబ్ కోసం కొన్నాను ఫ్రెండ్స్. యూట్యూబ్ లో వీడియోస్ క్లారిటీగా ఉండాలి కదా మనకి. మా ఆయన అయితే చాలా అంటే చాలా బతిలాడాను, కొత్తగా లాంచ్ అయిందంట ఈ మొబైల్, అందుకని ఫోన్ కొనిచ్చాడు. ముప్పై ఏడు వేలు ఫ్రెండ్స్ ఇది రేట్ వచ్చి. చాలా నచ్చింది నాకు ఇదైతే మొబైల్. వెనక కూడా రౌండ్ షేప్ చాలా బాగుంది, వీడియో కూడా క్లారిటీగా వస్తుంది ఫ్రెండ్స్, అందరూ చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోలు మీకు క్లారిటీగానే క్లారిటీగా వస్తాయి. ఇంక నుంచి వీడియోస్ కూడా ఎరగదీసేస్తాను ఫ్రెండ్స్. చాలా నచ్చింది నాకు ఈ ఫోన్ అయితే.
ఎందుకంటే క్లారిటీగా రావట్లేదు మేము వీడియోలు తీస్తుంటేను, అందువల్ల కొనుక్కున్నాం ఈ ఫోను. ఓకే ఫ్రెండ్స్, రేపు నుంచి మీకు డైలీ వీడియోస్ వస్తా ఉంటాయి, క్లారిటీగా ఉంటాయి. నేను తీసే వీడియోలు కూడా మీకు ఏమి ఇబ్బంది ఇబ్బంది పడవలేదు వీడియోలు చూసే వాళ్ళందరూ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నా కొత్త మొబైల్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ చేయండి. అందరూ తప్పకుండా ఈ మొబైల్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంక డైలీ మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి, క్లారిటీగా ఉంటాయి, ఏమి ఇబ్బంది పడలేదు నా వీడియో చూసి. Okay friends, bye.